Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
2-3 రోజుల నుంచి హిందూపూర్లో జరిగినటువంటి సంఘటన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనంతపూర్ ఉమ్మడి జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ కొంతమంది వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి హిందూపూర్లో జరిగిన సంఘటన గురించి మాట్లాడడం జరుగుతాం. హిందూపూర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భర్త అయినటువంటి వేణురెడ్డి అనే వ్యక్తి బాలయ్య బాబు గారిని ఉద్దేశించి, బాలయ్య బాబు గారు నియోజకవర్గంలోకి ఎప్పుడైతే వస్తాడో అప్పుడు అతను వచ్చి చిన్న చిన్న మీటింగుల్లో కానీ లేదా మీడియాలో కానీ బాలయ్య బాబుని ఇష్టానుసారం మాట్లాడడం జరుగుతుంది. గతంలో ఇంతకుముందు బాలయ్య గారి పర్యటన ముందు కూడా బాలయ్య బాబు అభిమానులు కానీ ప్రజలు కానీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం జరిగింది. అసంబద్ధంగా, అనవసరంగా కాలుకు కాలు, చెయ్యికి చెయ్యి, తలకు తల, ఈ రకంగా ఫ్యాక్షన్ డైలాగులు గతంలో ఒకసారి మాట్లాడడం జరిగింది. మొన్న ఎవడో హైదరాబాద్ నుంచి పాలిస్తే బానిస బతుకులు బతకాలా అనే ఉద్దేశంతో అతను మాట్లాడుతూ బాలయ్య బాబుని వాడు వీడు అని చెప్పేసి అవమానకర భాషలో మాట్లాడడం జరిగింది. ఇతనికి ప్రజాస్వామ్యం గురించి మినిమం నాలెడ్జ్ ఉందా? బాలయ్య బాబు నియంతగా అక్కడ రూల్ చేయడం లేదు. ప్రజలు గెలిపించినారు, 3 సార్లు పోటీ చేస్తే 3 సార్లు ప్రజలు తీర్పు, అది ప్రజాస్వామ్య తీర్పు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఎన్నికల్లో నిలబడితే గెలిపించారు. 3 సార్లు అక్కడ ప్రజలు ఆయన ఆశీర్వదిస్తే బానిసత్వం అనే మాటలు ఎందుకు మాట్లాడుతా ఉన్నావు? నిన్ను చీదరించుకుంటే హిందూపూర్ ప్రజలు, నిన్ను తరిమేస్తే హిందూపూర్ ప్రజలు, బాలయ్య బాబు గారిని కోరుకుంటే ఆయన్ని 3 సార్లు గెలిపిస్తే ఇక్కడ బానిసత్వము, హైదరాబాద్ నుంచి ఎక్కడోడో ఎవడో వాడు వీడు అని మాట్లాడి అసలు గొడవ కారణం నువ్వు.
గతంలో బాలయ్య బాబుని ఇంకొక వీడియోలో ఘోరాతి ఘోరంగా మాట్లాడావు. సభ్య సమాజం నీ మీద ఉమ్మేసే విధంగా మాట్లాడినావు. మరి తాగి మాట్లాడినావో లేదా అహంకారంతో మాట్లాడినావో తెలియదు, కానీ ఆ వీడియో బాలయ్య బాబు మంచితనంతో వీడియో బయటికి రాలే. ఆ వీడియో కింద బయట పెడితే ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా నువ్వు తిరగలేవు. అంత ఘోరంగా మాట్లాడినావు, అంత నీచంగా మాట్లాడినావు. సరే, ఈరోజు మాట్లాడిన మాటలు నువ్వు రెచ్చగొట్టి మా వాళ్ళని, బాలయ్య బాబుని అవమానపరిస్తే మా వాళ్ళు కొంతమంది మా పార్టీ వాళ్ళు లేదా బాలయ్య బాబు గారి అభిమానులు మీ కార్యాలయం మీదకి వచ్చారు. వచ్చిన మాట వాస్తవం. కొంత ఆఫీసులో ఫర్నిచర్ ధ్వంసం చేసిన మాట వాస్తవం. దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, చంద్రబాబు గారి దుర్మార్గపు పాలన అసలు ప్రశ్నించకూడదా, ప్రశ్నిస్తే ఇంత దుర్మార్గంగా దాడులు చేస్తారా, కార్యాలయాల మీద దాడులు చేస్తారా అని ప్రజాస్వామ్యము, రాజ్యాంగం అనే పెద్ద పెద్ద మాటలు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జోగి రమేష్ అనే వ్యక్తి 40-50 కార్లలో మారణాయుధాలు తీసుకొని, ఇనుప రాడ్లు పెట్టుకొని, రాళ్లు పెట్టుకొని చంద్రబాబు గారి ఇంటి మీదకి దాడికి వెళితే ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యలేంటి? ఆ రోజు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా మీకు? ఆ రోజు రాజ్యాంగం గుర్తుకు రాలేదా మీకు? రెండో అంశం, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మీద 40-50 కార్లలో వచ్చి గేట్లు బద్దలు కొట్టుకొని, కార్లతో బద్దలు కొట్టి, అద్దాలు ధ్వంసం చేసి, ఫర్నిచర్ ధ్వంసం చేసి, అక్కడున్న సిబ్బందిని రక్తం వచ్చేటట్లు కొడితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యలేంటి? ఆ రోజు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా మీకు? ఆ రోజు రాజ్యాంగం గుర్తుకు రాలేదా మీకు? కనీసం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మీద దాడి చేస్తే నన్నేమైనా అంటే నా అభిమానులు ఊరుకోరు, కొంతమంది దాడులు చేశారని చెప్పి బహిరంగ సభలో మాట్లాడారు. అది మీ నాయకుడి యొక్క సంస్కృతి, అది మీ నాయకుడి యొక్క దుర్మార్గమైనటువంటి నీచపు పాలనకు నిదర్శనం. కానీ ఈరోజు హిందూపూర్లో బాలయ్య బాబుని అవమానకరంగా మాట్లాడితే ఒక 5-6 మంది అభిమానులు కార్యాలయం మీద పోతే అక్కడికి పోయిన వాళ్ళ మీద మీ ఇన్ఛార్జ్ ఎవరైతే పేర్లు ఇచ్చారో, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఏ పేర్లు అయితే ఇచ్చారో అంతమంది మీద 307 కేసు పెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద. మరి మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు గారి ఇంటి మీదకి పోయి రాళ్లేస్తే జోగి రమేష్ మీద ఏ కేసులు పెట్టింది అప్పటి ప్రభుత్వం?
తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మీదకి వీధి రౌడీల్లో వచ్చి అక్కడున్న సిబ్బందిని రక్తం వచ్చేటట్టు కొడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ సెక్షన్లు బుక్ చేసింది? ఎవరి మీద కేసులు పెట్టింది? ఎవరిది ప్రజాస్వామ్య పాలన? చంద్రబాబు గారిదా, జగన్మోహన్ రెడ్డిదా? ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు రాష్ట్రంలో అక్కడక్కడ వైసీపీ నాయకులు. అనంతపూర్ నుంచి వచ్చి ఇంకెక్కడుంది ప్రజాస్వామ్యం అని చెప్పి అనంత వెంకటరామరెడ్డి లాంటి వాళ్ళు డ్రామా చేస్తారు రోడ్డు మీద. ఏ ఆ రోజు కనపడలేదా ప్రజాస్వామ్యం? ఆ రోజు గుర్తుకు రాలేదా రాజ్యాంగం? ఆ రోజు మీ ముఖ్యమంత్రిని ప్రశ్నించినారా కేసులు పెట్టమని? ఈ రోజు మా ముఖ్యమంత్రి 307 కేసు పెట్టారు. అక్కడ ఎవరైతే పోయారో వాళ్ళందరి మీద. మా ముఖ్యమంత్రికి ప్రజాస్వామ్యం మీద ఉన్న గౌరవం అది. మా ముఖ్యమంత్రికి రాజ్యాంగానికి ఇచ్చే విలువ అది. మా ముఖ్యమంత్రి నిబద్ధతకు నిదర్శనం అది. మరి మీ నాయకుడి నిబద్ధత ఏంది? మీ నాయకుడి ప్రవర్తన ఏంది? ఆ రోజు సంఘటనను ఉద్దేశించి మాట్లాడింది. ఒక్క కేసు ఒక్కరి మీద వీడియోలు, వాళ్ళు కొట్టి రక్తం వచ్చేటట్లు కొడుతున్న వీడియోలు, అద్దాలు ధ్వంసం చేస్తున్న వీడియోలు, కార్ల నుంచి వచ్చి కార్లతో గేట్లు బద్దలు కొట్టేటువంటి వీడియోలు లైవ్ లో చూస్తా ఉంటే డీజీపీ ఆఫీస్ దగ్గర నడుచుకుంటూ వస్తే 5 నిమిషాలు డీజీపీ గారి కార్యాలయము, తెలుగుదేశం పార్టీ కార్యాలయము, డీజీపీ కార్యాలయం దగ్గర పట్టపగలు అంత ఆటవిక చర్యకు పాల్పడితే ఒక్క కేసు కట్టిన పాపాన్ని పోయినారా మీరు? ఆ రోజు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా మీకు? ఆ రోజు రాజ్యాంగం గుర్తుకు రాలేదా మీకు? ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నారు. అసలు గొడవ కారణమేంది? మీ ఇన్ఛార్జ్ గారి భర్త మాట్లాడేటువంటి మాటలేంది? ప్రజలకి ప్రభుత్వం మీద కార్యక్రమాలు చేసుకునే హక్కు, ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ వ్యక్తిగతంగా బాలయ్య బాబు గారి మీద మురిగితే నువ్వు నాయకుడు అవుతావా వేణురెడ్డి? అక్కడ ప్రజల కష్టాలు ఏమైనా ఉంటే వాటి మీద స్పందించు, ఉద్యమించు, ఫైట్ చేయి. అంతేగాని బాలయ్య బాబు గారిని నీచంగా మాట్లాడితే నిన్ను గెలిపిస్తారా? గారిని విమర్శించేంత స్థాయి అనేది, అంత అర్హత నీకుందా? హిందూపూర్ అభివృద్ధి చెందలేదా? హిందూపూర్ని బాలకృష్ణ గారు అభివృద్ధి చేయలేదా? వస్తారా బహిరంగ చర్చకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు? బాలయ్య బాబు గారి గురించి మాట్లాడుతా ఉన్నారు కదా, హిందూపూర్ అభివృద్ధి గురించి మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వస్తారా బహిరంగ చర్చకి మీరు? మీలో మీరు గ్రూపులు పెట్టుకొని, మీలో మీరు హత్యలు చేసుకొని, మీ పార్టీ నాయకుల్ని హత్య చేసినప్పుడు మీ పార్టీ నాయకులు, పెద్ద పెద్ద నాయకులందరూ ఎక్కడికి వెళ్ళారు?
బాలయ్య బాబు గారి గురించి విమర్శించే ముందు హిందూపూర్ నియోజకవర్గంలో బాలయ్య బాబు గారికి ముందు జరిగిన అభివృద్ధిని, బాలయ్య బాబు గారి తర్వాత జరిగిన అభివృద్ధిని ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. ప్రజలు గుర్తిస్తున్నారు కాబట్టే, ఆయన అభివృద్ధి చేస్తాడన్న నమ్మకం ఉంది కాబట్టే వరుసగా మూడోసారి గెలిపించారు. ప్రజల మన్ననలు పొందాలంటే ప్రజాసేవ చేయండి తప్ప, బాలకృష్ణ గారు వచ్చినప్పుడు బాలయ్య బాబు గారిని అవమానకరంగా మాట్లాడితేనో హేళనగా మాట్లాడితేనో నువ్వు నాయకుడు అవుతావు అనుకుంటే ఆయన సింహం, నువ్వు వీధి కుక్క. సింహం ముందు వీధి కుక్క ఎంత మొరిగినా కుక్క కుక్కే తప్ప సింహం కాలేదు వేణురెడ్డి. ఏంది నీ భాష? మాకెవరికి రాదనుకుంటాడో మాట్లాడేది? మాకెవరికి రాదనుకుంటాడో మాట్లాడేది? మీ నాయకుడు మాదిరి ఏం మాట్లాడినా వదిలేసే రకం కాదు మా నాయకుడు. మేము వివరణ ఇచ్చుకోవాలి ఎందుకు మాట్లాడినాము. కాబట్టి మా పార్టీలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ సహనంతో ఉన్నాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నీ మనస్సాక్షికి తెలుసు, మీ సాక్షికి తెలుసో తెలీదో, నువ్వు మాట్లాడిన బాలయ్య బాబు గురించి దారుణంగా మాట్లాడిన వ్యాఖ్యలు రిపీట్ అయితే, ఇంకోసారి నువ్వు మాట్లాడితే కార్యాలయం కాదు పగిలేది, జాగ్రత్త. బయట ఉన్న వైసీపీ నాయకులు చెప్తా ఉన్నా, హిందూపూర్లో ఆ సంఘటనకు పోయినటువంటి వాళ్ళందరి మీద 307 ఉంది. పోలీసులు అధికార పార్టీనా ఇంకో పార్టీనా అని చెప్పి చూడలేదు. చట్టం తన పని తాను చేసుకుపోయింది. మీరు అరవాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్య పాలన. ప్రజాస్వామ్యంలో చట్టం ఏం పని చేయగలదో ఆ పని చేసేటువంటి స్వేచ్ఛ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉంది. ప్రశ్నిస్తే కేసులు పెడతారు, ప్రశ్నిస్తే కేసులు పెడతామనేది మీ ప్రభుత్వంలో. మీ ప్రభుత్వంలో ఒక చిన్న కార్యక్రమం చేయాలంటే వందల మంది పోలీసులతో అణచివేసినటువంటి చీకటి పాలన మీది. ప్రశ్నించకూడదని జీవో నెంబర్ 1ని తెచ్చి ప్రజాస్వామ్యం గొంతు నొక్కింది మీరు. మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతా ఉన్నారు, మీరు ఈరోజు రాజ్యాంగం గురించి మాట్లాడుతా ఉన్నారు. ఏ చీకటి రోజులు గుర్తుకు రాలేదా మీకు? చీకటి రోజులు గుర్తుకు రాలేదా? మాట్లాడే ముందు 5 సంవత్సరాలు మనం ఏం చేశామని చెప్పి చివరికి మీడియా గొంతు నొక్కడం కోసం జీవో నెంబర్ 1 తెచ్చాం. యువగళం పాదయాత్రలో అడుగడుగునా జీవో నెంబర్ 1ని అడ్డం పెట్టి పోలీసులతో దాడులు చేయించావు, అణిచివేయాలని చూసావు, పాదయాత్రని, లోకేష్ గారి పాదయాత్రని అడ్డుకోవాలని చూసావు. కోర్టు జీవో నెంబర్ 1 రద్దు చేసేంత వరకు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాయకులకి లేదు. రాజ్యాంగం అనే మాట ఉచ్చరించడానికి లేదు. ఈరోజు ఆమె దీపికా గారు మాట్లాడుతా ఉన్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా తల్లి, ప్రజలకు సంబంధించి కాదు. మీ పార్టీలో మీ భర్తలాగా అడ్డదిడ్డంగా వాగితే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. రాజారెడ్డి రాజ్యాంగం నడవదు.
భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం కూటమి పాలనలో, చంద్రబాబు గారి పరిపాలనలో రాజ్యాంగం అమలవుతుంది. మీ మాదిరి చీకటి రోజులు కాదు. నువ్వు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాను, నీ భర్త వ్యాఖ్యలు ఎందుకు ఖండించలేకపోతా ఉన్నావు? నీ భర్త వ్యాఖ్యలు ఖండించాలి కదా. నోరుంది, అడ్డదిడ్డంగా మాట్లాడతాం, మాట్లాడితే మమ్మల్ని ఎవరు ఏమనకూడదు, ఇదెక్కడ పద్ధతి? దేశం గర్వించదగ్గ నటుడు, రాష్ట్రం గర్వించదగ్గ నటుడు, లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నటువంటి నాయకుడు, హీరో. ఒక పార్టీకి ఇన్ఛార్జ్ ఉన్న మీకే అంత బలుపుంటే ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నాం. అయినా ఆయన మీ వైపు చూసేంత పరిస్థితి మీకు లేదు. ఆయన గొప్పతనాన్ని గమనించుకోండి. మీరు ఇంత మాట్లాడుతా ఉన్నా, ఇంత రాద్ధాంతం చేస్తా ఉన్నా, మీలాంటి వాళ్ళతో నాకెందుకు లేని ఆయన మౌనంగా ఉన్నాడు. కానీ ఆయన అభిమానులు మౌనంగా ఉండలేరు కదా. వేణురెడ్డి, నువ్వు మాట్లాడిన జుగుప్సాకరమైన భాషతో మాట్లాడిన వీడియో ఒకటి ఉంది. మీ పార్టీ వాళ్ళు కాదు కదా, నీ భార్య కూడా అసహించుకునే వీడియో ఒకటి ఉంది. జాగ్రత్త.